హాయ్ అండి, నమస్తే. నేను మీ MAHESHWARAM PROPERTIES నుంచి మహేష్ యాదవ్. కనిపిస్తుంది ఏదైతే ఉందో ఇది సాయి చైతన్య అనే లేఅవుట్ అండి. Mansanpalyకి సంబంధించిన రెవెన్యూ అండి ఇది. ఇదేనండి ప్లాట్ అవైలబుల్ ఉంది, సేల్కి రెడీగా ఉందండి. North east plot, corner plot ఇది. నార్త్ వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి, 33 ఫీట్ రోడు. ఈస్ట్ వచ్చేసి 50 ఫీట్ రోడ్ అండి. మన ప్లాట్ నుంచి MAHESHWARAM 2 kilometres అండి. ఇదంతా MAHESHWARAM town 2 kilometres. SEZ వచ్చేసి 1 కిలోమీటర్ అండి. హైట్లో ఉందండి మనకి ప్లాటు. మనకు FTL కానీ బఫర్ జోన్ కానీ ఇలాంటివి ఏవి లేవండి. ఈ ప్లాట్ నుంచి చాలా హైట్లో ఉంది. 50 ఫీట్ రోడ్కి ఆనుకొని ఉందండి ఈ plot. East north R1 zone అండి. రెడ్ సాయిల్ ఇది కంప్లీట్గా. ఇది చాలా పెద్ద లేఅవుట్ అండి ఇది. ఈ లేఅవుట్కి ఆనుకొని ఇక్కడ మనకు డబల్ బెడ్రూమ్ ఉన్నాయండి. చూసుకోవచ్చు ప్లాట్ ఎంత నీట్గా ఉందో. 4 సైడ్ మొత్తము స్టోన్ వేసి పెట్టారండి. కంప్లీట్ ఏరియా వచ్చేసి 400 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ పార్క్లో మన పార్క్ ఉందండి ఈ వెంచర్లో, 2 acres park. R1 zone అండి. క్లియర్ టైటిల్ ఇది, ఎలాంటి ఇబ్బందులు లేవండి. ప్లాట్ కూడా మనకు చక్కటిగా బౌండరీస్ వేసి పెట్టారు. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వచ్చేసి జస్ట్ ఒక 8 కిలోమీటర్స్ అండి. MAHESHWARAM town వచ్చేసి 2 kilometres, Bengaluru highway 8 kilometres, Srisailam highway 8 kilometres అండి. 100 ఫీట్ రోడ్ ఆనుకొని ఉందండి ఈ లేఅవుట్ MAHESHWARAM వెళ్ళే దారిలో. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ కండి. Thank you.